నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇంటర్నేషనల్ యోగా ట్రైనర్ గౌతమ్ గారు. సో గౌతమ్ గారితో మాట్లాడి నీ పెయిన్స్కి సంబంధించి ఎలాంటి ఆసనాలు యోగాలో అంటే చాలా చక్కటి ఆసనాలు ఉన్నాయి, అవేంటి అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
యా, నమస్కారం అండి. Thank you. మంచి క్వశ్చన్ అడిగారు. మోకాలు నొప్పులు ఈ పదం మీకు చాలా వినబడుతుంది కదా ఈ మధ్యలో. యా, మోకాలు నొప్పులు అనేవి ఒకప్పుడు ఏజ్తో పాటు వచ్చేవి, ఇప్పుడు ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి వస్తున్నాయి. సో ప్రతి ఒక్కరు ఈ మోకాలు నొప్పులు ఇంతకుముందు 10లో ఒకరిద్దరికి ఉండేవి, ఇప్పుడు 10లో 6-7 మెంబర్స్కి మోకాలు నొప్పులనే ఉన్నారు. ఈవెన్ 25-30 ఇయర్స్ ఆ ఎర్లీ యంగేజ్ దాటగానే మోకాలు నొప్పులు ఎంట్రీ అయిపోతున్నాయి. సో మీకు కూడా మోకాళ్ళ నొప్పులు ఉండి ఇవి స్టార్టింగ్ స్టేజెస్లో ఉంటే చిన్న చిన్న ఎక్సర్సైజ్తో మనం వీటిని స్ట్రెంగ్తైన్ చేసుకోవచ్చు. అంతకంటే ముందు మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే, మోకాళ్ళ నొప్పులు రావడానికి చాలా కారణాలు ఉండొచ్చు. బట్ మీకు ఈజీగా అర్థమయ్యే కారణాలు గమనించండి. ఆ కారణాలు మీలో కూడా ఉంటే, మీరు కూడా ఆ కారణాల వల్ల మీకు మోకాళ్ళ నొప్పి వచ్చింది అనుకుంటే అవి మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, సో మోకాళ్ళ నొప్పులు ఏజ్తో పాటు వస్తుంది, వీటిని మనం రివర్స్ చేయలేం. ఏజ్ అనేది గ్యారంటీ, అన్అవాయిడబుల్, యాక్సెప్ట్ చేయాల్సిందే, it's okay. రెండోది, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు వస్తుంది, లేదంటే వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకు వస్తుంది. ఓవర్ వెయిట్ అంటే మరీ మీరు 100 దాటి అలాగని కాదు, ఈవెన్ మీరు 60 ఉండాలి, 65 వరకు ఓకే. 70 ఉన్నారనుకోండి, ఇక 70, 71, 72 each and every gram also మీ మోకాళ్ళ మీద ఒక స్ట్రెయిన్ని, డిస్కంఫర్ట్ని, డీజనరేషన్ని క్రియేట్ చేస్తుంది. ఓకే, సో ఇదొకటి. తర్వాత wrong running and walking habits. ఓకేనా, కొంతమంది పొద్దున్న లేవగానే వాకింగ్ చేస్తారు కరెక్టే, కానీ ఆ వాకింగ్ నడక అనేది ఒక అబ్నార్మల్గా ఉండి అబ్నార్మల్ సర్ఫేస్ మీద ఒక అబ్నార్మల్ షూ కానీ, అంటే ఆ చెప్పులు కానీ, లేకపోతే బేర్ ఫుట్గా కానీ డిఫరెంట్గా చేస్తారు. యా, చెప్పులతోని, బేర్ ఫుట్తోని, లేదంటే షూస్తోని ఇంకా ఎలా అయినా మీరు వాక్ చేసుకోవచ్చు. గాడ్ మనకు అన్ని ఆప్షన్స్ ఇచ్చారు. కానీ మీరు వాకింగ్ అనే పేరు మీద ఎప్పుడైతే 6 కిలోమీటర్లు, 7 కిలోమీటర్లు రోజుకి ఇన్ని వేల అడుగులు నడవాలి అని అనుకున్నప్పుడు మాత్రం ఇవన్నీ మ్యాటరే. Surface should be soft, అంటే మీరు నడిచే భూమి రోడ్డు మీద, డాంబర్ రోడ్డు మీద, సిమెంట్ రోడ్డు మీద అలా అన్నన్ని కిలోమీటర్లు నడవడం అనేది శ్రేయస్కరం కాదు.
గుర్తుంచుకోండి. సో మీరు కావాలంటే ఏదైనా పార్క్ కానీ ఏదైనా వాకింగ్ ట్రాక్ మీద వెళ్ళి నడుచుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం లేదు, ఇంపాక్ట్ తక్కువగా ఉంటుంది. మూడోది, మోకాళ్ళ నొప్పులు రాగానే మీరు నెగ్లెక్ట్ చేస్తారు, పెద్ద పట్టించుకోరు. మోకాళ్ళ నొప్పులు సిమ్టమ్స్ అనిపించగానే మీరు ఫస్ట్ 1 week 10 days knee pads అని చెప్పి దొరుకుతాయి, వాటిని టైట్గా ఉంటాయి మోకాళ్ళు, అవి వేసుకోండి, మీకు ఎక్కువ కాదు, ప్లస్ నొప్పుల్ని మీ అదుపులో ఉంచుతాయి. తర్వాత కాల్షియం రిచ్ ఫుడ్ తీసుకోవాలి. అంటే ఏంటి? నువ్వులు, పాలు, ఓకేనా, చిన్న తినే సున్నం ఉంటుంది కదా, ఆ సున్నం ఉండాలి. తర్వాత పాలకూర, ఓకే. ఇంకా ఈ కాల్షియం ఏ ఏ విషయాలలో దొరుకుతుందో అవన్నీ విషయాల్ని మీ యొక్క డైట్లో ఇన్కార్పొరేట్ చేసుకోవాలి. తర్వాత మీ శరీరానికి తగ్గట్టు ఏదైనా ఒక మంచి ఆయుర్వేదిక్, అంటే ఆయుర్వేద డాక్టర్స్ని అడిగితే వాళ్ళు చెప్తారు, ఆయుర్వేదిక్ ఆయిల్ని కొంచెం వేడి చేసుకొని, అది లేకపోతే నువ్వుల నూనెనైనా సరే వేడి చేసుకొని, ఓకేనా. సో మంచిగా ఆ మోకాళ్ళకి మసాజ్ చేయడం వల్ల కూడా మీ మోకాళ్ళు స్ట్రెంగ్తెన్ అవుతాయి, ఓకేనా. ప్లస్ ఇంకొక ఫ్యాక్టర్ కూడా ఉంది, టూ మచ్ రన్నింగ్ చేసినా, టూ మచ్ జిమ్ చేసినా ఒక ప్రొఫెషనల్ గైడెన్స్ లేకుండా గ్యారంటీ మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఎప్పుడైతే ఇప్పుడు నేను చెప్పిన చిన్న చిన్న మార్పుల్ని మీ లైఫ్ స్టైల్లో భాగం చేస్తూ ఉన్నారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే సైనోవియల్ జాయింట్స్ అని ఉంటాయి, ఓకేనా. అవి ప్లస్ ప్రాపర్ కార్టిలేజ్ రిలీజ్ అయ్యి ఒక ఫ్రిక్షన్కి గురి కాకుండా మీ మోకాళ్ళని స్మూత్గా హెల్దీగా ఉంచుతాయి. సో మీ ఆ కార్టిలేజ్ లాస్ అవ్వడం లేదంటే మోకాళ్ళు అరిగిపోవడం లాంటి ఫ్యాక్టర్స్ నుంచి మనల్ని బయటపడేస్తాయి. సో ఇప్పుడు ఈ ప్రాక్టీసెస్ ఏంటో చూడండి. సో చాలా సింపుల్ ప్రాక్టీసెస్, ఎక్కువ కూడా అవసరం లేదు. మీరు టీవీ ముందు కూర్చున్నా, సోఫాలో కూర్చున్నా, ఆఫీస్లో కూర్చున్నా కూడా చేసుకోవచ్చు. సో ఒక 2-3 ప్రాక్టీస్లే చెప్తాను, మిమ్మల్ని కన్ఫ్యూజన్ చేయను. సో రెండు లెగ్లను ఫోల్డ్ చేసుకోవాలి. మీ కంఫర్టబుల్ చైర్లో కూర్చోవాలి, సోఫాలో కూర్చోవచ్చు, మంచం మీద కూర్చోవచ్చు. ఇలా పాదాలు నేలకు తగిలేటట్టు కూర్చోండి. కూర్చున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే జస్ట్ అలా లెగ్ని స్ట్రైట్ ఫోల్డ్, స్ట్రైట్ ఫోల్డ్. ఇది చేసేటప్పుడు మీ బ్రీత్ అనేది చాలా కంఫర్టబుల్గా ఉండాలి. లెగ్ ఇలా లిఫ్ట్ అయినప్పుడు శ్వాస తీసుకోవాలి, లెగ్ డౌన్ చేసేటప్పుడు శ్వాస వదలాలి, ఓకేనా. ఇన్హేల్ చేస్తూ లెగ్ లిఫ్టింగ్, ఎగ్జేల్ చేస్తూ లెగ్ డౌన్, ఓకే. ఎప్పుడైతే మీరు శ్వాసని ఇన్వాల్వ్ చేస్తారో అప్పుడు దీనికి ఒక డిసిప్లిన్ క్రియేట్ అవుతుంది. ఎట్ the same time మన శ్వాసకి మన మైండ్కి లింక్ ఉంటుంది. సో మీ మనస్సు అనేది అటు ఇటు తిరగకుండా ఓన్లీ మీ ప్రాక్టీస్ మీదనే ఉంటుంది, ఒక శ్వాస అనేది డిసిప్లిన్లో ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీరు కళ్ళు మూసుకొని శ్వాసని అనుసంధానిస్తూ ఎక్సర్సైజ్ చేస్తూ మీ యొక్క నొప్పి మీద మీ దృష్టిని ఉంచుతూ పాజిటివ్ అఫర్మేషన్స్ ఇచ్చుకోవాలి. అవును, ఈ ప్రాక్టీస్ చేయడం వల్ల నాకు నొప్పులు తగ్గుతున్నాయి, thank you knees, ఎన్ని రోజులు నిన్ను సరిగ్గా పట్టించుకోలేదు, ఇప్పుడు నేను పట్టించుకుంటున్నాను అన్నట్టు ఒక పాజిటివ్ ఒక కన్వర్జేషన్ చేయాలి. సో తెలుసు కదా, రైట్ లెగ్ లెఫ్ట్, రైట్ లెగ్ ఒక 20 టైమ్స్, లెఫ్ట్ లెగ్ ఒక 20 టైమ్స్ అప్ అండ్ డౌన్ చేయండి. Second practice. So second practice ఏంటంటే ఇలా కాల్ని లోపల పెట్టుకోవాలి, ఇంకొక కాల్ని స్ట్రైట్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని కొంచెం ఇట్లా రిలాక్స్గా పెట్టండి. ఇక్కడ ఏమవుతుంది, కంప్లీట్గా బెండ్ అవుతుంది. బెండ్ అయిపోయి ఒక ప్రాపర్ ఎక్సర్సైజ్ అనేది క్రియేట్ అవుతుంది. సో దీంట్లో మూమెంట్ లేదు. ఫస్ట్ ప్రాక్టీస్లో మూమెంట్ ఉంది, సెకండ్ ప్రాక్టీస్లో మూమెంట్ లేదు. ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇది రెండో ప్రాక్టీస్. సో ఇది కూడా ఒక 30 to 40 seconds left leg, 30 to 40 seconds right leg fold చేయాలి. Third and important and last practice. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మీ తమ్ ఇలా ఇన్సైడ్ చేసేసి ఇలా లైట్గా బీట్ చేయండి, మెల్లిగా కొట్టండి చుట్టుపక్కల, అంటే మోకాలకి ఎడమ సైడు, కుడి సైడు, పై సైడు, కింది వైపు, మొత్తం అన్ని వైపులా నాలుగు మూలలు ప్రాపర్గా జస్ట్ అట్లా బీట్ చేయండి. బీట్ చేసిన తర్వాత రెండో బీటింగ్, రెండు చేతులు పెట్టి క్లాప్స్ కొట్టండి బలంగా, ఎందుకంటే మన సెల్ఫ్గా చేసుకున్నప్పుడు ఏం పర్వాలేదు. ఇలా బలంగా ట్యాపింగ్ ముందుకి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఒక్క ప్రాక్టీస్ చాలు. ఇమ్మీడియట్గా ఈ ప్రాక్టీస్, ఈ వీడియో చూస్తూ ప్రాక్టీస్ చేయండి. ఈ ప్రాక్టీస్ చేసిన తర్వాత మీకు ఏమనిపించిందో మీరు కామెంట్ రూపంలో పెట్టండి. అంత క్విక్ రిజల్ట్ ఉంటుంది. మీరు ఇంకా ఎన్ని ప్రాక్టీసెస్ చేసినా ఇంత క్విక్ రిజల్ట్ ఎప్పుడు చూసి ఉండరు. సో ఇది ఎంతసేపు చేయాలంటే 4 to 5 minutes చేయాలి. First exercise 20 seconds, second exercise అనేది 40 to 50 seconds, third మాత్రం 4 to 5 minutes చేయాలి. రెండు లెగ్గులు కూడా చేయాలి. చేసిన తర్వాత రిలాక్స్ అయిపోవాలి. వెంటనే మనం ఇంకా వేరే పనిలోకి వెళ్ళిపోకుండా అలా 1-2 మినిట్స్ అలా కళ్ళు మూసుకొని ఈ రెండు మోకాళ్ళని గమనిస్తూ ఈ ప్రాక్టీసెస్ చేయడం వల్ల ఎంత రిలాక్స్ వచ్చిందో తెలుసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు చూపించిన ప్రాక్టీసెస్ అన్నీ కూడా మీరు కంపల్సరీ ప్రాక్టీస్ చేయండి. చాలా సింపుల్ అండి. ప్రాక్టీస్ చేసి మీకు ఏమనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ టైము మోకాళ్ళ గురించి లేదంటే ఇతరత్ర మంచి యోగా విషయాల గురించి తెలుసుకోవడానికి మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you.